తెలంగాణ నయాగరాగా పేరొందిన బొగతా జలపాతం ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో పర్యాటకుల్ని ఆకట్టుకుంటోంది. వాజేడు మండలంలోని చీకుపల్లి అటవీ ప్రాంతంలో ఉన్న ఈ సుందర మనోహర జలపాతంలో వరద నీరు ఎక్కువ కావడంతో అద్భుతమైన దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. తెలంగాణ నుంచే కాకుండా ఏపీ నుంచి కూడా బొగతాను చూసేందుకు పర్యాటకులు తరలొస్తున్నారు. చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైన జలపాతంతో బొగతా అందాలు పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. యాభై అడుగుల ఎత్తు నుంచి పాల నురగలా దిగువకు ప్రవహిస్తోన్న నీటి ధార పర్యాటకులకు కనువిందు చేస్తోంది. దట్టమైన అడవిలో ప్రవహిస్తూ వస్తున్న జల సవ్వడితో, కోయిల రాగాల శబ్దాలతో జలపాతం అందాలను చూసి మురిసిపోతున్నారు. జలపాతం నీటి ధారలో జలకాలాడేందుకు, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు. వరద అధికంగా ఉండడంతో పర్యాటకులను స్విమ్మింగ్ పూల్లోకి దిగకూడదు అని అటవీశాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. పర్యాటక ప్రాంతంగా విరాజిల్లుతోన్న బొగతా దగ్గర కనీస సౌకర్యాలు లేవని పలువురు పెదవి విరుస్తున్నారు. బస్ సౌకర్యం లేకపోవడంతో పెద్ద మైనస్ గా మారిందని ప్రభుత్వం స్పందించి జలపాతం సమీపం వరకు ఆర్టీసీ బస్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. జలపాతం దగ్గర బట్టలు మార్చుకునేందుకు ఇబ్బందిగా ఉందని పలువురు మహిళలు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. టూరిజం శాఖ దృష్టి సారించి సౌకర్యాలను ఏర్పాటు చేస్తే మరింత అద్భుతంగా ఉంటుందని పలువురు సూచిస్తున్నారు.
ఏలూరు నుంచి వచ్చాము. ఇక్కడ బొగత వాటర్ ఫాల్స్ బాగుంటాయి అనేసి, వ్యూ పాయింట్ అది బాగుంటుంది అనేసి అందరూ చెప్పడంతో పిల్లల్ని తీసుకొని సరము అన్ని చూసుకుంటా లాస్ట్ లో బొగతాకు కూడా వచ్చి బాగా ఎంజాయ్ చేసాం పిల్లలు మేము అందరూ.
మేము ఏటూరు నాగారం నుండి వచ్చాం. ఇంత మంచి జలపాతం చూడడానికి సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల చాలా ఆనందకరమైన దృశ్యం మిస్ అవుతున్నాం. కావున ఇక్కడికి సౌకర్యం, బస్సు సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము.
సముద్రం మండలం నుండి టీచర్స్ వచ్చాము. అందరము ఒక ప్రైవేట్ వెహికల్ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ బొగత వాటర్ ఫాల్స్ చూడడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ట్రాన్స్పోర్ట్ దూరం ఉండడం వల్ల ప్రైవేట్ వెహికల్ తీసుకొని వస్తే మాకు ఎక్స్పెండిచర్ ఎక్కువ పడుతుంది. ఇంకా మా స్కూల్ పిల్లల్ని కానీ మా పిల్లల్ని కానీ తీసుకొని రావడానికి ఆర్టీసీ బస్సులు ప్రొవైడ్ చేస్తే ఆ బా బాగుంటుందని నా ఉద్దేశం అండి. మా టీచర్స్ అందరం వచ్చాము ఇక్కడ, చాలా మేము ఎంజాయ్ చేసాము. ప్రకృతి చాలా అందంగా ఉందండి. గవర్నమెంట్ వాళ్ళు స్పందించి ప్రైవేట్ బస్సులు ఇక్కడ వరకు వేస్తే సంతోషిస్తామండి.
మేము వరంగల్ నుంచి వచ్చాము. ఇక్కడ బోగత జలపాతాలు బాగున్నాయి, కానీ ఇంకా కొన్ని సదుపాయాలు ఉంటే బాగుండేది.
మహిళలు.
మహిళలకి ఇంకా కొన్ని సదుపాయాలు ఇట్లా ఉంటే బాగుండేది. అందరూ ఆహ్లాదంగా.